హాయ్, హలో, నమస్తే. నేను ఆ, కొన్ని వీడియోలు మాట్లాడేటప్పుడు అవి నా వ్యక్తిగతంగానే తీసుకోండి. అది బహుశా వైఎస్ఆర్‌సీపీ పార్టీకి సంబంధం ఉండదు. ఎందుకంటే నేను అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయితే కాదు. Okay, I'm not representing Y S R C P as an official spokesperson and making these comments, right? నేను కార్యకర్తని. కార్యకర్తలందరూ కూడా అఫీషియల్ ఏం కాదు. కార్యకర్తలు అనఫీషియల్ కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు అనఫీషియల్ కార్యకర్తలు, నేను కూడా ఒకడిని అనుకోండి. ఓకే, ఒకవేళ పార్టీ నన్ను పిలిచి నువ్వు అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఇస్తున్నాము, నువ్వు స్పోక్స్ పర్సన్గా ఉండు అన్నప్పుడు వాళ్ళు వాళ్ళు నేను మాట్లాడేదాన్ని కొద్దిగా కట్టడి చేస్తారు వాళ్ళు. అంటే నేను స్పోక్స్ పర్సన్ అయితే నేను మాట్లాడేదానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారు. అది మాట్లాడొద్దు, ఇది మాట్లాడొద్దు అని రిస్ట్రిక్షన్స్ పెడతారు. నాకు ఇప్పుడు అలాంటి రిస్ట్రిక్షన్ ఏం లేదు. ఎందుకంటే నేను I'm not official spokesperson of Y S R C P. కాబట్టి నేను కొద్దిగా ఫ్రీడ్గా ఫ్రీడమ్గా ఒక కార్యకర్తగా, ఒక సిటిజన్గానే ఎక్కువ మాట్లాడతా. ఇప్పుడు నేను మాట్లాడితే సిటిజన్గానే మాట్లాడుతున్నా. ఓకే, rahul gandhi గారి మీద purandeshwari గారు చేసిన స్టేట్మెంట్ ఒకసారి విందాం. వాళ్ళు ఏమన్నారు వినండి ఒకసారి.
హిందూ ధర్మం ఆచరించే కోట్లాది మందిని పార్లమెంట్లో rahul gandhi అవమానించారని అన్నారు రాజమహేంద్రవరం బీజేపీ ఎంపీ purandeshwari. దేశంలో ఎమర్జెన్సీ విధించి సిక్కులను ఊచకోత కోసిన కాంగ్రెస్ నీతులు వల్లించడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు ఆమె.
ఊచకోత పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి వారు, అదేవిధంగా వేలాది మంది సిక్కుల్ని ఊచకోతకి గురి చేసినటువంటి వారు పార్లమెంట్లో నీతులు పలకటం అనేది ఇది చాలా హాస్యాస్పదం. నిన్న rahul gandhi గారు పార్లమెంట్లో నిలబడి హిందువులందరూ కూడా అసత్యాలు పలుకుతారని, అదేవిధంగా వారు హింసకి పాల్పడతారని మరి వారు చెప్పడం అనేది దేశంలో హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి కోట్లాది మంది మనోభావాల్ని వారు దెబ్బతీయటమే. కనుక rahul gandhi గారు వెంటనే భారతదేశానికి, అదేవిధంగా హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందువులందరికీ కూడా వారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
<laughs> purandeshwari గారు అంటారు, rahul gandhi వెంటనే హిందువులకి క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళు మొత్తానికి ఆయన హిందువులందరూ అసత్యాలు పలుకుతారు, హిందువులందరూ హైందవ ధర్మాన్ని I mean హిందువులందరూ I mean హింసను ప్రో ప్రోత్సహిస్తారని rahul gandhi అని అన్నాడు, క్షమాపణ చెప్పాలి అని అంటున్నారు. దీనికి ఆ మేడం గారు ఇచ్చే రెఫరెన్స్, గౌరవ M P president of A P B J P Purandeswari గారు చెప్పేది ఏంటంటే, సిక్కుల్ని ఊచకోత కోసారు కదా కాంగ్రెస్ వాళ్ళు, మీరు మాకు నీతులు చెప్తారా అని అంటూ హిందువుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, క్షమాపణ చెప్పండి అంటున్నారు. నాకు స్టార్టింగ్ నుంచి కూడా ఒకటే ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ, వీళ్ళిద్దరూ అసలుకి మీడియాని అడ్డం పెట్టుకొని, మీడియాని సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని చాలా అసత్య ప్రచా అసత్య ప్రచారాలుని ప్రచారాల్ని అంటే ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగా చేస్తూ ఉంటారని ఒక నానుడి ఉంది అని ప్రజలు అంటూ ఉంటారు. ప్రజల్లో అంటే ప్రజల్లో ఉన్న ప్ర చెప్తున్నాను నేను, ప్రజల్లో వీళ్ళు సోషల్ మీడియా ద్వారా జరిగింది జరిగినట్టుగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ వాళ్ళు మొన్న డీకే శివకుమార్ది ఏం చేశారు? డీకే శివకుమార్ జగన్ గారు కలిసాడు కాంగ్రెస్లో. అక్కడ ఛానల్లో ఛానల్లో కూర్చుని వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారంటే నాకే అవునా నిజమా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో విలీనం చేయబోతున్నారా ఏంది, ఆ మరీ అంత అధైర్యవంతుడు అంత పిరికోడు అనుకున్నాను నేను లోపల, ఏం దీనికే వెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేస్తాడా అనుకున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా మాట్లాడుతున్నారు వాళ్ళు కూర్చొని ఏమని, ఒక ఒక అతను కూర్చొని అక్కడ టీవీ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, అక్కడ డీకే శివకుమార్ని కలిచాడు, ఇదిగో మా చెల్లెల్ని మీరు రానికపోతే నేను విలీనం చేస్తా అన్నాడు. ఆయన ఇప్పుడైతే నేనేం చెప్పలేను, మీకు తర్వాత చెప్తాను అన్నాడు. ఇలా మాట్లాడుతుంటే చూసినట్టే పక్కనే ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు టీవీ ఛానల్లో కూర్చొని. చివరికి డీకే శివకుమార్ వచ్చి మొత్తం ఫేక్ అని తేల్చలా. అంటే మీడియా యొక్క పవర్, మీడియా పవర్తో చెప్తున్నా నేను. ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళ మేజర్ స్ట్రెంగ్త్ ఏంటంటే ఈ అబద్ధ ప్రచారాలు వాళ్ళ వాళ్ళ మీడియా ద్వారా చేయటమే వాళ్ళు చేసే మేజర్ స్ట్రెంగ్త్. ఏదో రిఫరెన్స్ అవసరం లేదు. ఇప్పుడు ఎవరన్నా అడుగుతే నువ్వు నువ్వు నిరూపించరా బాయ్, నువ్వు బీజేపీ మీద నువ్వు అసత్య ప్రచారాలు వేస్తున్నావు, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, నువ్వు నిరూపించరా, నువ్వు నన్ను అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళు చెప్పేదే ఒక పెద్ద అబద్ధం అది. నిన్న rahul gandhi అన్నది ఏంటిది, rahul gandhi అన్నది ఏంటి, ఒకసారి వందకు రెండు వందలు వెయ్యి సార్లు మీరు రివైజ్ చేసి చూసుకోండి. rahul gandhi ఏమన్నాడు? rahul gandhi ఒకటే అన్నాడు, హిందూ మతం, హిందూ ధర్మం, శివుడు బొమ్మ చూపించి హిందూ ధర్మం అహింసని ప్రోత్సహించదు, హిందూ ధర్మం అనేది సారీ హిందూ ధర్మం అనేది హింసను ప్రోత్సహించదు, హిందూ ధర్మం అనేది అహింసని కోరుకుంటుంది. కానీ హిందూ అని చెప్పి మీరు, మీరు అంటే ఎవరు, బీజేపీ వాళ్ళు, హిందూ అని చెప్పి మీరు బీజేపీ వాళ్ళు హింసను ప్రోత్సహిస్తున్నారు, దాడి చేస్తున్నారు, ఈడీ రైడింగ్లు అని చెప్పి మా కాంగ్రెస్ గారి కాంగ్రెస్ వాళ్ళ మీద మీరు దాడులు చేస్తున్నారు. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, కొన్ని రూరల్ ప్రాంతాల్లో కూడా ఫిజికల్గా కూడా అటాకులు జరుగుతున్నాయి. మణిపూర్లో అటాక్ జరిగింది. ఇవన్నిటి గురించి మాట్లాడుకుంటూ దృష్టిలో పెట్టుకొని అతను అడిగింది ఏంటంటే, మీరు దాడి చేస్తున్నారు, నేను భయపడతాను అనుకోకండి, నేను భయపడను, డర్నానయ్యి అని చెప్పి ఏదో హిందీలో ఒక స్లోగాన్ వేసి అతను చెప్పింది ఏంటంటే, మీరు హిందువులు అని చెప్పి మీరు దాడి చేస్తున్నారు, కానీ హిందూ ధర్మము అహింసని కోరుకుంటుంది అని చెప్పాడు. మీరు వెయ్యి సార్లు విన్నా సరే అది వచ్చి మీనింగ్ అదే. మీరు వెయ్యి సార్లు వినండి, మీనింగ్ అదే. ఇప్పుడు కొంతమంది చర్చిలకు వెళ్తారు. చర్చి దగ్గర వెళ్తే చర్చ్ మాస్టర్ ఒక మాట అంటాడు, మీరు నిజమైన క్రైస్తవులు అయితే మీరు అబద్ధం ఆడకూడదు, మీరు నిజమైన క్రైస్తవులు అయితే మీరు వ్యభిచారం చేయొద్దు, మీరు నిజమైన క్రైస్తవులు అయితే దొంగతనం చేయకూడదు, మీరు నిజమైన క్రైస్తవులు అయితే రెగ్యులర్గా చర్చికి రావాలని, మీరు నిజమైన క్రైస్తవులు అయితే నిజమైన క్రైస్తవులు అయితే వంద సార్లు అంటాడు ఆ చర్చ్ పాస్టర్. నువ్వు ఆ చర్చిలో కూర్చొని బయటకు వచ్చేసరికి వెయ్యి రెండు వే రెండు రెండు వేల సార్లు అంటాడు ఆ మాట, నువ్వు నిజమైన క్రైస్తవుడివి అయితే అని. అలాగే ముస్లిం మసీదుల్లో కూడా వాళ్ళు ఏమంటారంటూ, నువ్వు నిజమైన ముస్లిం అయితే నువ్వు ఖురాన్లో ఉన్న ఇది పాటించాలి, నిజమైన ముస్లిం అయితే ఇలా పాటించాలి. ధర్మం చెప్పి నిన్ను నువ్వు టెస్ట్ చేసుకుని నువ్వు నిజమైన క్రైస్తవువా లేదా, నువ్వు నిజమైన ముస్లింవా లేదా, నువ్వు నిజమైన హిందువా. అదే కాంటెక్స్ట్లో rahul gandhi హిందూ ధర్మం అనేది అహింసను కోరుకుంటుంది, మీరు హింసను చేస్తున్నారు, మీరు నిజమైన హిందువులు కాదు అని అన్నాడు. ఎవరిని? బీజేపీ వాళ్ళని. బీజేపీ వాళ్ళని అంటే భారతదేశంలోని హిందువులు మొత్తాన్ని అవమానించినట్ట. మీరేమైనా రిప్రజెంటేటివా హిందూ మతానికి? నేను బీజేపీ వాళ్ళకి చెప్తున్నాను, మీ మీకేమైనా పేటెంట్ రైట్స్ ఉన్నాయా? మీరు మేము హిందూ మతానికి మేమే రిప్రజెంటేటివ్స్ అని మిమ్మల్ని నియమించారు ఎవరన్నా? నిజమైన హిందువులు ఎవరైనా చెప్పనా? మా బామరిది ఒకడు ఉన్నాడు, వాడు ఇప్పటికి పదహారు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాడు, పదహారు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాడు ఇప్పటికి. నేను అడిగాను, ఎందుకురా ఎన్ని అన్నిసార్లు అయ్యప్ప మాల వేసుకుంటావు అంటే, ఇది వేసుకుంటే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది మామ, నాకు మనసు ప్రశాంతంగా ఉండిద్ది అయ్యప్ప మాల వేసుకుంటే, నేను ఆ టైంలో ఎలాంటి తప్పు చేయను, నేను చాలా కూల్గా ఉంటాను అని అన్నాడు. అతడు నిజమైన హిందూ. నిజమైన హిందూ పదహారు సార్లు అయ్యప్ప మాల వేసుకుని ఏ తప్పు చేయకుండా, ఏ దొంగతనం చేయకుండా, బూతులు మాట్లాడకుండా, ఎదురువాడిని ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో భక్తి మార్గంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు నిజమైన హిందువులు. హింస చేసేవాళ్ళు హిందువులు కాదని rahul gandhi అన్నది. దీంట్లో ఏమైనా మీనింగ్ ఉందా? దీంట్లో ఏమైనా తప్పు ఉందా? దీంట్లో ఏమైనా ఉందా? వీళ్ళు మీడియాని అబ్జెక్ట్ మీడియాని పెట్టుకొని ఈ పుర purandeshwari గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి హిందువులను రెచ్చగొట్టడానికి ట్రై చేయటం తప్పు కాదు కదా. నిజమైన హిందువులు, ఇప్పుడు నేను చెప్పాను, మా బామర్ది ఉన్నాడే, వాడు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, పదహారు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాడు, పదహారు సార్లు శబరికి ఎక్కడికే వెళ్ళాడు. నిజమైన హిందూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్త, పక్కవాడిని ఇబ్బంది పెట్టాడు, దాడి చేసేదేం లేదు, భక్తి మార్గంలో వెళ్తున్నాడు. అట్లాంటి వాళ్ళు నిజమైన హిందువులు. ఇప్పుడు rahul gandhi అన్న ప్రకారం ఏంటంటే, ఎవరైతే దాడులు చేస్తున్నారో, ఎవరు హింసను కోరుకుంటున్నారో, ఆ మణిపూర్కి సంబంధించిన ఎంపీ ఆ ప్రసంగం వినండి.
ఆ ప్రసంగం వింటే నాకే <clears throat> ఏదో అనిపించింది అతని ప్రసంగం వింటే. అతనేం చెప్తున్నాడు, మీరు మా మణిపూర్ వెళ్ళి చూడండి, అరవై వేల మంది అరవై వేల మంది యొక్క ప్రజల పరిస్థితి చూడండి. అక్కడికి వెళ్ళి కొంతమంది, చాలా మందిని చంపేశారు, కొంతమంది విధవరాళ్ళు అయ్యారు, కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు లేకపోయారు, కొంతమంది అనాథలు అయిపోయారు మీరు చేసిన అల్లర్ల వల్ల. కొంతమంది స్త్రీలు మా I mean భర్త లేక భర్త సంపాదించే పోషణ మీద బతికే వాళ్ళు, ఇప్పుడు ఆ భర్త చనిపోయాడు, ఏం తినాలో తెలియదు స్త్రీలకి, అగమ్య గోచరంగా అయిపోయింది మణిపూర్ అని చెప్పి మా మా ఎంపీ మాట్లాడుతుంటే మా నిజంగా ఇంత ఇంత అరాచకం జరిగింది మణిపూర్లో అనిపించింది. ఓకే, ఇది హింసే కదా, అది ఈ హింసనే కదా వాళ్ళు మాట్లాడుతున్నారు. సరే, ఈ మణిపూర్ సంగతి వదిలేయండి. ఈ ఎన్ని చోట్ల దా దాడులు జరగట్లేదు? మైనారిటీస్ మీద దాడులు జరగట్లేదా? క్రైస్తవుల మీద దాడులు జరగట్లేదా? ముస్లిమ్స్ మీద దాడులు జరగట్లేదా? లోయర్ కమ్యూనిటీస్ ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి ఉత్తరప్రదేశ్, బీహార్ అట్లాంటి రాష్ట్రాల్లో? ఆ ఉత్తరప్రదేశ్, బీహార్ అట్లాంటి రాష్ట్రాల్లో మై కింద లోయర్ కమ్యూనిటీస్ మీద ఎంతమంది దాడులు చేస్తున్నారు? ఇదంతా హింసే కదా. హింస వద్దు అని చెప్తున్నాడు rahul gandhi. దాన్ని వీళ్ళు తప్పుగా ప్రచారం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు తప్పుగా ప్రచారం చేస్తున్నారు. నేనేమో ఇప్పుడు నేను rahul gandhi ని సపోర్ట్ చేయట్లా. rahul gandhi గారిని నేను కాంగ్రెస్ వాడిని కాదు, వైఎస్ఆర్సీపీ వాడిని. నేను ఎందుకు కా rahul gandhi ని సపోర్ట్ చేయట్లా? బీజేపీ వాళ్ళు చేసే తప్పుడు ప్రచారం కరెక్ట్ కాదు అంటున్నా. వీళ్ళు నిజంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నిన్నటి నుంచి అదే చేస్తున్నారు. వీళ్ళు విన్ ఆ ప్రసంగం వీళ్ళు ఎలా విన్నారో నేను అలానే విన్నా. నాకు ఒక రకంగా వినిపించింది, వాళ్ళకి వేరేగా ఏమైనా వినిపించిందా? ఇప్పుడు నా వీడియో చూసే వాళ్ళు మొత్తం మీరు వెళ్ళి rahul gandhi ఏమన్నాడు వినండి, ఆయన ఏం మాట్లాడాడు వినండి rahul gandhi. వీళ్ళకి ఎందుకు అంటే హిందువులు మొత్తం అంటే బీజేపీ వాళ్ళు అంటే హిందువులు మొత్తాన్ని అన్నట్టు, బీజేపీ వాళ్ళు అంటే హిందువులు మొత్తాన్ని, భారతదేశం మొత్తాన్ని, దేశభక్తి మొత్తాన్ని అన్నట్ట. బీ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో బీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీలో ఎంతమంది ఉన్నారు? జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో B J P strength zero point eight percent. ఇప్పుడు మనం బీజేపీ ఎందుకని మీరు గొడవ చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ హిందువులు మొత్తాన్ని అన్నట్ట. జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే ఎంత? ఐదు లక్షల మంది కూడా ఉంటారు. బీజేపీ వాళ్ళు ఐదు లక్షలు అంతే కదా, ఐదు కోట్ల మందిలో ఐదు పర్సెంట్ ఎంత? I mean zero point eight అంటే వన్ పర్సెంట్ కూడా లేరు. ఒక ఐదు లక్షల మంది అనుకోండి. ఐదు లక్షల మందిని మీరు ఎందుకు గొడవ చేస్తున్నారు అని అంటే ఐదు కోట్ల మంది హిందువులు అన్నట్ట ఏంటి? ఐదు ఐదు కోట్ల మంది హిందువులు బీజేపీ వాళ్ళు కాదు కదా. ఐదు కోట్ల మంది హిందువులు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ హిందువులే కదా ఆంధ్రప్రదేశ్లో.
మెజారిటీ హిందువులే కదా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు హిందువులు కదా, కాంగ్రెస్ వాళ్ళు హిందువులు కదా, I mean Telugu Desam వాళ్ళు హిందువులు కాదా, జనసేన వాళ్ళు హిందువులు కాదా, బీఎస్పీ వాళ్ళు హిందువులు కాదా, కమ్యూనిస్టులు హిందువులు కాదా, వీళ్ళందరూ హిందువులే కదా. అంటే మిమ్మల్ని అంటే దేశభక్తి మొత్తాన్ని, అంటే బీజేపీ వాళ్ళు అంటే హిందువులు మొత్తాన్ని అన్నట్టు అని చెప్పి రెచ్చగొట్టడం తప్పు కాదంటున్నా, రెచ్చగొట్టడం తప్పు అంటున్నా. ఓకే, దయచేసి అట్లా రిలీజియస్గా రెచ్చగొడితే మత గొడవలు లెగుస్తాయి, అది మంచిది కాదు, కరెక్ట్ కాదు. నిజాయితీగా రాజకీయం చేయండి, ఫెయిర్గా ఉండండి, do fair politics, ఫెయిర్గా ఉండండి, ఫెయిర్ పాలిటిక్స్ చేయండి. మతాన్ని వదిలేసి వ్యవసాయం గురించి మాట్లాడండి, రైతుల గురించి మాట్లాడండి, ఉద్యోగాల గురించి మాట్లాడండి, పేదరిక నిర్మూలన గురించి మాట్లాడండి. అసలు దేశంలో కుల వివక్ష అనేది కొన్ని దశాబ్ద కాలంగా ఒక ఒక జిడ్డు జిడ్డు తగులుకున్నాడు తగులుకుంది దేశాన్ని నాశనం చేస్తుంది దేశాన్ని కుల వ్యవస్థ. దాని గురించి మాట్లాడే ఒక్క బీజేపీ నాయకుడు లేడు. ఈ ప్రభు ఒక్క బీజేపీ నాయకుడు అని వచ్చి భారతదేశం మన కుల వ్యవస్థ నిర్మూలిద్దామని అన్న వాళ్ళు లేరు. అవన్నీ వదిలేసి ఈ ఒక రిలీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇది నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. ఓకే, ఎందుకంటే నిన్న మెసేజ్ చూశాను కాబట్టి, వీళ్ళు చేసే ట్రోలింగ్ కూడా చూశాను కాబట్టి, రెండు చూశాను కాబట్టి నాకు తప్పు అనిపించింది. నేను రా rahul gandhi కి సంబంధించి కాంగ్రెస్ వాడిని కాదు, నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నా, బట్ ఇది తప్పు అని నాకు అనిపించింది. వీళ్ళు చేసేది, బీజేపీ వాళ్ళు చేసేది, రాత్రి నుంచి చేసేది తప్పు అని నాకు అనిపించింది కాబట్టి నేను దీన్ని ఖండిస్తున్నాను. Thank you.